నువ్వేం చేయగలవో చెయ్యాలి.
మనం
దానికోసమే అల్టిమేట్ మన గోలు మన గోల అయి ఉండాలి.
ఆ మార్కెట్ లోపల
మన విద్య ఏదైనా
లోపల
దానికోసమే ఉపయోగపడి ఉండాలి, దానికోసమే అల్టిమేట్ లక్ష్యం అయి ఉండాలి.
మార్కెట్కి వెళ్దాం, మార్కెట్కి వెళ్దాం, మార్కెట్కి వెళ్దాం.
లేకపోతే వ్యర్థం. చాలా రోజులు అయింది అలా కూర్చుని, ఎందుకంటే టైం దొరకదు, శ్రోతలు కూడా దొరకరు. అది క్వాలిటీ ఉండాలి, శ్రోతల్లో కూడా క్వాలిటీ ఉండాలి. నాకు పాడడం ఇష్టం, శ్రోతలకి రస హృదయం లేదనుకోండి, ఎవడ్రా ఈడు అనుకోండి.
హలో అమ్మా,
నీకు పాటలు వస్తే సరిపోద్ది ఏంటి?
ఓకే అమ్మా, ఒక్క నిమిషం వస్తుంది.
నాకు ఇష్టమైంది ఒక పద్యం, ఒక శ్లోకం చెప్పేసుకున్నాక మీరు కొంచెం కొంచెం ఇది చదివితే నేను విని ఆనందపడతాను. శ్రీవల్లభేతి అందరు చెప్పండి.
శ్రీవల్లభేతి
దయాపరేతి భక్తప్రియేతి
దయాపరేతి భక్తప్రియేతి
భవలుంఠన
భవలుంఠన కోవిదేతి నాదేతి
కోవిదేతి నాదేతి నాగశయనేతి
నాగశయనేతి
జగన్నివాసే
జగన్నివాసే
ఆలాపనం
ఆలాపనం ప్రతిదినం గురుమే ముకుంద.
ప్రతిదినం కురుమే ముకుంద. ఇది కులశేఖరాల వారు భగవంతుణ్ణి ముకుందుణ్ణి కీర్తిస్తూ రచించినటువంటి ముకుందమాల స్తోత్రం. చాలా బాగుంటుంది. దీని అర్థం చెప్పుకుందాం, దీని వ్యాఖ్యానం కూడా చదువుకుందాం. ఎందుకంటే భగవన్నామాన్ని వినడము, భగవన్నామాన్ని అనడము, దాని గురించి చర్చించడం, ఇవే కలియుగంలో చేయవలసిన ముఖ్యమైన పనులు. కళ్ళజోడు అవసరం లేని వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ? Not necessary. అంటే మీతోనే లేడీస్ ఫస్ట్. అర్థం మీరు చదవండి, తర్వాత వ్యాఖ్యానం ఒక్కొక్క పేర ఒక్కొక్కరు.
ఇది
ఇది అర్థం దీన్ని
ఓ నా ముకుంద, దయచేసి నిన్ను శ్రీవల్లభ, శ్రీ లక్ష్మీదేవికి అత్యంత ప్రియమైనవాడు, వరద వరములను అందించువాడు, దయాపర నిర్హేతుకమైన దయను చూపువాడు, భక్తిప్రియ తన భక్తులకు అత్యంత ప్రియమైనవాడు, భవలుంఠన కోవిడ జన్మ మృత్యువుల చక్రమును కొల్లగొట్టులో ప్రవీణుడు, నాథ దేవదేవుడు, జగన్నివాస జగత్తునకు ఆశ్రయమైన వాడు మరియు నాగశయన నాగశయ్యపై శయనించువాడు అని ప్రతిదినము నేను కీర్తించినట్లు చేయుము.
వినండి. శ్రీ ముకుందమాల స్తోత్రానికి తెలుగు ఓకే.
జై.
తెలుగు మీరు ఓకే, మా పిల్ల అసలు కష్టమా? సరే ఆంగ్లం ఇస్తాను మళ్ళీను. సరే నాన్న చదువుతారు. సరే ఒక 2 పేరాలు మీరు చదవండి. ఆ కింద అటు నుంచి నెక్స్ట్ పేజ్ ఆ వాక్యాంలో 2 పేరాలు మీరు, తర్వాత
వ్యాఖ్యానం.
తెలుగు నేను చదువుతాను. తెలుగు నేను చదువుతాను.
సరే నువ్వు మీ నాన్న ఇష్టం.
దివ్య పారవశ్యంతో దేవదేవుని కీర్తించువాడే భగవద్భక్తుడు. గాఢమైన భగవత్ప్రేరితమైన ఉత్పత్తిమైన ఈ పారవశ్య స్థితి కీర్తనా విధానముచే అట్టి ప్రగాఢమగు భగవత్ప్రేతమును లభ్యమగును. కులశేఖర మహారాజు ఇక్కడ ఉపదేశించిన కీర్తి మరియు స్తుతి విధానమే ప్రస్తుతము కలహములు మరియు జగడాలతో నిండిన యుగములలో పరిపూర్ణత్వమును సాధించుటకు గల ఏకైక మార్గము.
Next next
కామర్ల.
కామర్ల రోగి పంచదార చిలుక రుచిని ఆస్వాదించినట్లు భౌతికాసక్తి అనే భౌతిక రోగము గల వ్యక్తులు నిరంతరము జన్మ మృత్యు దుఃఖాలతో పీడించబడుతూ అట్టి భగవంతుని మహిమా స్తుతులను ఆస్వాదించలేరు. స్వభావరీత్యా పంచదార చిలుక తీయదనము ఎంతో గొప్పది. కానీ కామెర్ల రోగికి అది పరమ చేదుగా అనిపించును. అయినను కామెర్ల రోగము పంచదార చిలుకయే పరమాషధము. పంచదార చిలుకను క్రమానుసారముగా అందిస్తూ చికిత్స చేసినచో రోగి క్రమముగా కామెర్ల వ్యాధి నుండి బయటపడును. రోగికి రోగం పూర్తి నయమైనప్పుడు పూర్వము చేదుగా అనిపించిన పంచదార చిలుక యొక్క సహజ తీయదనాన్ని అతడు తిరిగి ఆస్వాదించగలుగును.
thank you sir. Next
అయిపోయింది. అట్లే దేవదేవుని నామం.
నీకు ఇంగ్లీష్ కావాలా? నీకు ఏ సుఖం అది నాన్న రెడీ దాన్ని అది ఇలాగిచ్చే పాస్ చేసి తర్వాత కాదు. అనురక్తి అంటే ఏమిటి? ఎవరన్నా చెప్పండి పర్లే.
ఇష్టం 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 బాగా ఎక్కువ ఇష్టం, ఆసక్తి.
అంటే దాని పట్ల ఉదాహరణ చూడండి, కొంతమందికి పానీపూరి చాలా ఇష్టం.
అది అదవానికి
అదే అనురక్తే కదా. కానీ ఏ అనురక్తి ఉండాలి? మనం ఉద్ధరించేది భగవంతుడి పట్ల ఉండాలి. ఓకే, ఓకేనా? అది పట్టుకోండి.
భక్తి తలకాయ.
అయితే కులశేఖరులు రోజు రోజు
పట్టుకోండి.
రోజు Srirangam వెళ్ళాలని వారు చాలా తపించేవారు.
Yes yes.
గుష్యతే యస్య నగరే రంగయాత్రా దినే దినే తమహం వందే రాజానాం కులశేఖరం. రోజు అలా ప్రయత్నం చేస్తూ రోజు బ్యాగ్ సర్దుకునేవారట. మరి రాజుగారు వెళ్ళిపోతే ఎలాగండి? రాజుగారు వెళ్ళిపోతే రాజ్యం కష్టం కదా, నడవదు కదా. ఆయన్ని ఏదోలా ఆపేయాలి అని వాళ్ళు మంత్రులు ఎలా ఆపగలరు? ఆయన మాట, వాళ్ళ మాట వినరు కదా. అందుకే భక్తుల్ని తీసుకొచ్చారు. అయ్యో స్వామి మీరు వచ్చారా, వాళ్ళు సేవ చేయాలి కదా. ఆ బ్యాగ్ పక్కన పడితే అలా సేవ చేశారు. ఆ రోజు అయిపోయింది. ఇదేమని అట్లే ఆపేవారు. అయితే వాళ్ళకి ఏమనిపించింది, ఈ భక్తులతో ఈయన అటాచ్మెంట్ అయిపోయాడు, ఇది కూడా మనకు అనవసరం, ఈ భక్తుల పట్ల ఆయనకి వ్యతిరేకత రావాలి అనుకుని వాళ్ళ ఇంట్లో దేవుడు ఆ అంతఃపురంలో ఉండే దేవుడికి విష్ణువుకి మంచి అలంకారో విష్ణుప్రియ కదా, అలంకార ప్రియ విష్ణువు. వీళ్ళ భక్తులంతా పడుకున్నారు. ఈ మంత్రులు ప్లాన్ చేసి స్వామివారి నాగ ఒకటి కొట్టేసి ఆ భక్తుల తలగడ కింద ఎక్కడ పెట్టేసి ఆ నగ పోయింది, నగ పోయింది, అరుపులు కేకలు. వీళ్ళే తీసేసి ఉంటారు దొంగ భక్తులు అది ఇది అన్నారు. వెతుకుదాం అన్నారు. భాగవతోత్తములు అవమానిస్తారా, అనుమానిస్తారా అని వారు ఒక నల్ల త్రాచుని తెప్పించారు కొండలో. ఈ భక్తులే గనక దొంగలైతే ఈ కాల నాగు నన్ను కాటేస్తుంది అని కొండలో పావును పెట్టి, ఏది కోరలు పీకన పావుని ఇచ్చి పెట్టారు. ఎంత గట్స్ ఉండాలండి, ఎంత విశ్వాసం ఉండాలండి భగవంతుడి మీద, భక్తుల మీద ఆయనకి ఎంత నమ్మకం ఉంది భగవంతుడికి. అందుకే ప్రేయర్ ఏం చేయాలంటే, నేనైతే చేస్తా స్వామి, నువ్వు అనుకున్నవే అయ్యేటట్టు చూడు, నేను అనుకున్నది ఏమో అయ్యేటట్టు చూడకని. అసలు నేను ఏమనుకోవాలో కూడా నువ్వే అనుకో, మళ్ళీ మన పెత్తనం ఎందుకు? నువ్వేదో కోరుకుంటావు అది అవ్వదో, అందుకని ఉన్నావా అని సాంగ్లు వేసేది ఆయన. ఎప్పుడన్నా బాగున్నప్పుడు తిన్నావా అని అడిగేవా? అయ్యే ఉండవు. అంటే నువ్వేమో అనుకో, ఆయన అనుకోమని చెప్పు, అయితే వద్దులే, ఆయన ఇష్టం, మనకెందుకు. చెప్పాడా ఘంటసాల గారు, జంత్రగాడు బొమ్మలను ఆడించు రీతి నేనంతా ఆడిస్తున్నానని చెప్పారు కదా, మరి మనకెందుకు?
మళ్ళీ డిస్టర్బ్ అయిపోవడం, మళ్ళీ అందరం డిస్టర్బ్ చేయడం, మతం మారిపోవడం, మీ దేవుడు రాయండం, ఇవన్నీ అవసరం ఎందుకు? అందుకని మతం అనేటువంటి విషయంలో మనం కోరికల చేత మతం మారిపోయి దానికి కవరింగ్ ఇచ్చేది. నువ్వు నీట్గా జీవించాలి, నీట్గా జీవించాలి. సరే, మొత్తానికి ఆయన చేయి పెడితే ఆ పాము ఏం చేయాలి? మామూలుగా మనం చేయి పెడితే కాదు, అది అలా వెనక్కి వెళ్ళిందని.
కథ.
ఎందుకు? ఈయన యొక్క గొప్పతనం, ఈయన భక్తి. మంత్రులు కాళ్ళ మీద పడిపోయి, రాజా క్షమించండి, మేమే మిమ్మల్ని ఇక్కడ ఆపాలని అంతే. ఇంకప్పుడు ఫిక్స్ అయ్యి వెక్స్ అయ్యి కుమారుడికి నెత్తి మీద కిరీటం పెట్టి ఆయన వెళ్ళిపోయారు. అందుకని వారు రాజయ్యి ఉండి అంత భక్తితో ఇంత ముకుందమాల స్తోత్రాన్ని రచించారు కదా. రాజు అంటేనే రజోగుణం కదా. రాజుల్లో ఇలా రచనలు చేసిన వాళ్ళు ఆముక్తమాల్యద ఎవరిది?
శ్రీకృష్ణదేవరాయలు.
శ్రీకృష్ణదేవరాయలు వారు.
ఇప్పటికీ టంగ్ ట్విస్టర్, అది టంగ్ ట్విస్టర్, కఠినమైన పదాలు.
అవును.
వారికి కళలోకి వచ్చి చెప్పారు. ఎవరు? శ్రీకాకుళాంధ్ర మహావిష్ణు, కృష్ణా జిల్లా. అలా ఎంతమంది పుట్టారో ఈ నేల నిండా అసలు. కానీ ఈ తెలుగు నేల మీద ముగ్గురు గొప్ప రాజులు పుట్టారు. ఒకరు మీ ఊళ్ళో పుట్టారు ఒక రాజు, ఆయన పేరు గోపరాజు. ఇంకొక ఆయన బమ్మెర్లో పుట్టారు, ఆయన పేరు పోతరాజు. ఇంకొక ఆయన తమిళనాడులో పుట్టారు, ఆయన పేరు త్యాగరాజు. ఈ ముగ్గురు రాజులు ఈ నరహరి సామ్రాజ్యాన్ని పరిపాలించారు, నర సామ్రాజ్యాన్ని కాదు. సింహాచల శాస్త్రి గారిది నేను ఇంచుమించుగా రోజు వింటూనే ఉంటాను వారి యొక్క హరికథ. అందుకని బుద్ధిమంతుడైన వాడు తినడం మీద కాక వినడం మీద దృష్టి పెట్టాలి. ఎవరైనా తిని చెడిపోతారు కానీ విని చెడిపోరు. అందుకని ఇలాంటివన్నీ చదవడం అంటే వినడమే. నీకు లెటర్ రాశాను నాన్న, ఎప్పుడు రాశాను? నువ్వు దూరంగా ఉంటే లెటర్ రాశాను, కానీ ఇంతలో నువ్వు వచ్చావు. నీకే లెటర్ రాశాను చదువుకో అంటావేంటి? అందులో ఏముందో చెప్పేస్తాను కదా, లేకపోతే చదివి వినిపిస్తావా? నేనా నా మనసులో ఉన్న విషయాన్ని రాశాను. అలా కృష్ణుడు మనస్సులో ఉన్న విషయాన్ని రాశారు. ఎక్కడ రాశారు? భగవద్గీతలో. వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు. ఎవరిద్దరు?
అర్జునుడు,
అర్జునుడు, కృష్ణుడు. అదే భగవద్గీత అంటే లెటర్. అది ఎవరికి రాశాడు? అర్జునుడికా?
అర్జునుడు.
మనకి రాశాడు.
ఎవరు చెప్పారు ఈ మాట?
కృష్ణ
పురంధరదాస్ చెప్పారు. ఏమని చెప్పారు? కాగద బందిదే కాగద బందిదే కమలానాభా తానే వరదా కాగద బందిదే. అంటే I have received a letter, I have received a letter. కమలనాభుడు స్వయంగా రాసిన లెటర్ అది. ఆ లెటర్ పేరేంటి? భగవద్గీత.
భగవద్గీత.
అంటే స్వయంగా భగవంతుడు రాసినటువంటి మనం చదవాలి. అందుకే నేను భగవద్గీత మీద స్టాంపు వేసి ఇస్తుంటాను. ఏం స్టాంపు? మనిషి పుట్టినందుకు మరణించే లోపల ఒక్కసారైనా భగవద్గీత.
చదవాలి, వినాలి.
వినాలి, చదవాలి.
నేను అలా రాస్తే radha manohar das అవుతానా? మనిషి పుట్టినందుకు మరణించే లోపల ఒక్కసారైనా పూర్తిగా భగవద్గీత చదివి చావండి. బ్రాకెట్లో ఎందుకంటే చదవకపోయినా చస్తారు కాబట్టి. అర్థమైందా? కాబట్టి భగవద్గీతలో 18 అధ్యాయాలు ఉన్నాయి. ఇక్కడ 5 5 అధ్యాయాల పేర్లు ఎవరు చెప్తారో చెప్పేయండి, మేము వెళ్తాం, ఇంటర్వ్యూకి వెళ్ళాలి. 5 అధ్యాయాల పేర్లు నేను చెప్పగలను అన్నోళ్ళు చేస్తాను. నేను మొత్తం 18 అడగలేదుగా, అయ్యే అడిగా. చెప్పండి, వెళ్ళిపోతాం.
సార్, అర్జున విషాద యోగము, సాంఖ్యయోగము, కర్మయోగము, జ్ఞానయోగము, ఐదవది కర్మ, అది చదివాను గురించి నేను మర్చిపోయినా.
వెరీ గుడ్, వెరీ గుడ్. 3 4. తెలియలేరు రామ భక్తి మార్గమును తెలియలేరు రామ. భక్తి యోగం అదే క్లూ ఇచ్చాను నీకు నానా, అదే ఇంటి ఇచ్చాను.
భక్తి హింట్ ఇచ్చారు అక్కడ.
ఆత్మ సంయమ యోగము 6, 7.
ఏదైనా గుర్తుపెట్టుకోవాలంటే మనకి దాంట్లో కంటెంట్ కొంచెం పట్టాలి.
అవును,
8 అక్షర పరప్రయోగం, 9 రాజవిద్య, 10
అక్షరపరబ్రహ్మ విభూతి
విభూతి యోగం, 11 విశ్వరూప, 13 క్షేత్ర క్షేత్రజ్ఞ.
స్వరూపం. అవును సార్. క్షేత్ర అవును సార్. ఇట్లా 18.
మనకు భగవద్గీత అధ్యాయాల పేర్లు తెలియాలి, అందులో ఏముందో తెలియాలి, ఇందులో ఏమీ లేదని తెలియాలి.
సార్.
ఇందులో అంటే శరీరంలో మనం చూడండి, ఆకలి తట్టుకోలేము, గాలి లేకపోతే తట్టుకోలేము, డబ్బులు వస్తే పట్టుకోలేము. అవునా? అందుకే ఇది మనం కాదు, ఇందులో ఉన్నది మనం. దో దిన్ కా మేళా అభి అకేలా తగలబెట్టాడు పాట అదే కాశీలో. 18 శవాలు తగలబడుతుంటే పక్కనే ఉండి మేము మాట్లాడాం. అందుకని అంతా బూడిదైపోతాం. కాబట్టి బూడిద అయ్యే లోపల గాడిద అవ్వకుండా గాడి దగ్గరికి వెళ్ళాలి. అప్పుడు మనం గాడిలో పడినట్టు. ఎన్ని చెప్పాను కదా?
బూడిద.
అందుకని భగవన్నామం చేద్దాం, భగవంతుని పొందుదాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
గోవిందా.
గోవింద.
ప్రసాదం ఇచ్చేస్తా, రెడీ. అది ఆఫీస్ పని.